నమస్కారం నా పేరు ఎల్లనూర్ ప్రసాద్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయబ్రాహ్మణ స్టేట్ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ని అనంతపురం నగరంలో అనంతపురం నియోజకవర్గంలో గత నాలుగు రోజుల నుండి తెలుగుదేశానికి సంబంధించినటువంటి ప్రెస్ మీట్ల ద్వారానో అలాగే సోషల్ మీడియా ద్వారానో పత్రికా ప్రకటనల ద్వారా న్యాయబ్రాహ్మణులలో వందలాది మంది వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం లేకు చేరుతున్నట్టు అసత్యపు ప్రకటనల్ని ముఖంగాను సోషల్ మీడియా ద్వారా తెలుగుదేశం వారు చేయడం జరుగుతుంది వీటిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయబ్రాహ్మణులందరూ కూడా అసలు హర్షించలేని విషయాన్ని ఇది ఎందుకంటే ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు సచివాలయం సాక్షిగా ఓటేసిన ఓటర్లని చూడుకోకుండా ఎంతో కాలంగా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నటువంటి న్యాయబ్రాహ్మణులని అమానుషంగా మాట్లాడుతూ టోకన్ కత్తిస్తానంటూ సచివాలయం దేవాలయం లాంటిది దీంట్లోకి మిమ్మల్ని ఎవరు అడుగు పెట్టినిచ్చారని చెప్పనేసేసి మిమ్మల్ని గుళ్ళల్లో కూడా అడుగు పెట్టినంటూ ఆయన ఏ రోజైతే మాట్లాడినాడో ఆ రోజే తెలుగుదేశం పార్టీకి బ్రాహ్మణులకి రుణం తీరిపోయింది ఎందుకంటే ఓటేసి గెలిపించిన మనము వాళ్ళని మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ ఓట్లేస్తేనే వాళ్ళు ఆ యొక్క చట్ట వెళ్ళగలిగినారు ఓట్లు వేసి పంపించిన వాళ్ళు ఆయన దృష్టిలో అంటరాని వాళ్ళుగా కనపడము చాలా బాధాకరమైన విషయం నలభై సంవత్సరాలు రాజకీయ జీవితం నుండి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఆయన అంత తీవ్రమైనటువంటి పదాలతో దూషించిన పొద్దే న్యాయబ్రాహ్మణులందరూ తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పడం జరిగింది ఈ రోజు ఎవరైనా తెలుగుదేశం పార్టీలో న్యాయబ్రహ్మణులు కొనసాగుతున్నారంటే వాళ్ళు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఉన్నవాళ్ళే కానీ న్యాయబ్రాహ్మణ కుల ఆత్మ గౌరవం కలిగిన ఏ ఒక్క న్యాయబ్రహ్మణి తెలుగుదేశం పార్టీతో ఈ రోజు లేరు అనే విషయాన్ని తెలుసుకోవాలా అలాగే ఈరోజు ఆరు వందల పది ఎస్ దేవాలయాలలో ఏదైతే ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి దేవాలయ ధర్మాదాయ శాఖలో ఉన్నటువంటి పెద్ద పెద్ద దేవాలయాలు అలాగే పదకొండు వందల యాభై సీక్రెడ్ దేవాలయాలలో కూడా పాలక మండలలో న్యాయబ్రాహ్మలకు ఈరోజు రోజు అవకాశం కల్పిస్తూ ఆర్డినెన్స్ ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అవమానకర రీతిలో మాట్లాడేవో దానికి జవాబుగా జగన్మోహన్ రెడ్డి గారు మాకి మా ఆత్మ గౌరవాన్ని పెంచుతూ మీరు సేవకులు కాదు పాలకులు దైవ కైంకర్యాల్లో సుప్రమాత సేవ నుండి సేవ వరకు నాయబ్రాహ్మణులు ఉంటారు అలాగే తలనీలాలు తీసేటువంటి కళ్యాణ కట్టల్లో కూడా ప్రతి దేవాలయ ఆవిర్భావం నుంచి నాయబ్రాహ్మణులు సేవలు అందిస్తున్నాయి ఈ రోజు వరకు మమ్మల్ని పాలక మండలంలో గుర్తించే మా సమస్యలు ఏదైనా పరిష్కరించడానికి ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేదు తద్వారా నాయబ్రాహ్మణులు ఎంతో వేదలకి అలాగే ఆ గుళ్ళల్లో ఉన్నటువంటి ఈ రెండు వృత్తులు కాకోకుండా వేటి చాకలి చేయిస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా పాలక మండలంలో ఎవరితో చెప్పుకోవాలో చెప్పుకోవాలో దిక్కుతోచిన స్థితిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మా పాలక మండలంలో ఖచ్చితంగా న్యాయబ్రహణులు వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఒక రెండే తీరాలని చెప్పనేసి నూట ముప్పై ఐదు బీసీ కులాలు దాదాపు ఇరవై ఓసీ కులాలు ఉన్న వాళ్ళందరిలో ఏ ఒక్క కులానికైనా ఉండొచ్చు అవకాశం ఉండకపోవచ్చు కానీ న్యాయబ్రహణులు ఖచ్చితంగా ఉండాలని చెప్పనేసి ఎంతో మాకు గౌరవాన్ని కలిగించినటువంటి వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం జగనన్నయబ్రహణ ఉన్నారు అన్ని కులాలతో పాటు ఇస్తున్నటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు నవరత్నాలతో ఉన్నాయో అవే కాకుండా అదనంగా బ్రాహ్మణులకు ప్రతి సెలెంట్ షాప్కి నూట యాభై ఉచిత విద్యుత్ అలాగే చేదోడు పథకం ద్వారా పదివేల రూపాయలు దేవాలయాల పాలక మండలంలో కులదూషణ నిర్మూలన జీవో ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పిస్తూ యాభై శాతం రిజర్వేషన్ కల్పించిన భాగంగా బ్రాహ్మణులకు చిత్తూరు జిల్లాలో కడప జిల్లాలో ఇతర జిల్లాలోనే మార్కెట్ యార్డ్ చైర్మన్ గాను డీసీబీసీ చైర్మన్ గాను మనకి అవకాశం కల్పించినటువంటి గొప్ప దార్శనికుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పత్రికల్లో చూపుతున్నటువంటి వారిలో వంద మంది నాయబ్రామణులు చేరారని అని చెప్పారు దీంట్లో క్లారిటీగా లేనందున వారు తీసినటువంటి ఇదే ఫోటోని పెడుతున్నాం నిజంగా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ నాయబ్రాహ్మణులైనా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కలిపి వంద మంది ఉన్న వీరిలో ఉన్నటువంటి పైన ఉన్నటువంటి అందరూ తెలుగుదేశంలో ఉన్నటువంటి అగ్ర నాయకులే నిజంగా తెలియకోకున్నటువంటి న్యాయబ్రహ్మణులు ఎవరైనా గానీ రాజకీయ పరిజ్ఞానం లేని వారు అందరూ ఇంత పెద్ద పదవులు అనుభవించిన వాళ్ళందరూ న్యాయబ్రహణులు ఏమో చెప్పలేసేసి అనుకునే అవకాశం ఉంది దీంట్లో చూడండి ఇక్కడ కనిపిస్తున్నటువంటి వారు అందరిలో దేవల్ల మురళి గారు కావచ్చు అలాగే లింగారెడ్డి గారు కావచ్చు అలాగే మదమతి స్వరూప గారు కావచ్చు అలాగే పెందాల శ్రీలత గారు కావచ్చు ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ముస్లిం సోదరులు అన్ని కులాలకు సంబంధించిన వారు ఇక్కడ ఉంటే వంద మంది నాయక్రహ్మణులు అంటున్నారు తిప్పి తిప్పి కొడితే పదివేల పది మంది కూడా ఇక్కడ న్యాయబ్రహ్మణులు కనపడడం లేదు ఆ పది మంది కూడా ప్రత్యేకించి ఒక తెలుగుదేశం పార్టీకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి అయినటువంటి కొత్త ఫారంలో కనిపెట్టారు తెలుగుదేశం వాళ్ళని తిరిగి తెలుగుదేశంలో చేర్చుకుంటా అన్నారు మీరందరూ కూడా గతం నుంచి ఇప్పటి నుంచి తెలుగుదేశంలో కొనసాగుతున్న నాయప్రామే మరి వారిని తెలుగుదేశం పార్టీలోకి కనువలేసి ఆహ్వానించడము ఎంత బాధాకరమైన విషయమో తెలుగుదేశం పార్టీకి ఇది కొంచెం తెలుసుకోవాలని చెప్పలేసేసి అలాగే తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి వెంకటప్రసాద్ గారు న్యాయబ్రాహ్మణులకి వైకాపా ప్రభుత్వంలో ఎటువంటి న్యాయం జరగలేదని చెప్పి చెప్తున్నారు మేము ఓపెన్ ఛాలెంజ్ విసురుతున్నాము ఆయన వచ్చినా సరే ఆయన తరఫున బ్రాహ్మణ పులస్తులు ఎవరైనా కానీ రాష్ట్ర స్థాయిలో వారు వచ్చినా సరే డిబేట్ కి మేము సిద్ధంగా ఉన్నాం తెలుగుదేశం ప్రభుత్వంలో ఏమొచ్చిందో చర్చించడానికి వాళ్ళని చెప్పమని చెప్పండి వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకమైనటువంటి మాకు ఆత్మ గౌరవం అలాగే సంక్షేమ పథకాలతో పాటు ఏ రకమైనటువంటి మేలు జరిగినాయో మేము చెప్పడానికి చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం అయ్యా మీ పార్టీలో చేరుతున్న వారు మీతో కండవాళ్ళు వేయించుకుంటున్న వారు ఏ కులం వారు వారు ఏ పార్టీల నుంచి వచ్చారో గుర్తించలేదు మీరు అనంతపురం నగరంలో ఏమో అభివృద్ధిని గుర్తించగలరు నేను ఒకవేళ అయితే అనంతపురం జిల్లా వాసులు ఉండొచ్చు కానీ అనంతపురం నగరంలో మీరు పరిగణించలేదు అనంతపురంలో ఈ రోజు కనబడుతున్న ప్రతి అభివృద్ధి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గౌరవ అనంత వెంకట్రామరెడ్డి గారి హయాంలో జరిగిందే ఎందుకంటే అనంతపురం అభివృద్ధి అంటే అనంతనే అనంత అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ కూడా అనంత వెంకటరామరెడ్డి గారే కనుక అనంతపురం నగరంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి సోదరి సోదరులందరికీ సందర్భంగా పిలుపునిస్తున్నాం రేపు సోమవారం నాడు ఇరవై రెండవ తేదీ అనంత రెడ్డి గారి నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున న్యాయబ్రహణులు పాల్గొని మనము మన సంఘీభావాన్ని తెలిపి మే పదమూడవ తేదీ ఏదైతే సార్వత్రిక ఎన్నికలు జరుగుతాయో వైఎస్ఆర్సీపీ ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులకు మనం ఓటు ఫ్యాన్ గుర్తుకు వేసి మన ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని రుణం తీర్చుకోవాల్సిందిగా జగన్మోహన్ రెడ్డి గారికి రుణం తీర్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాము దయచేసి మోసపు అబద్ధపు అసత్యపు ప్రచారాలు ఎలా అప్రమత్తంగా ఉండండి గత సంవత్సరాలు ఏడుబడిలో చంద్రబాబు నాయుడు గారు ఏది చేయండి ఇప్పుడు కొత్తగా కరపత్రాలు ముద్రించి ఏదో చేసేస్తానని చెప్పి ఆయన చెప్తున్నాడు ఒకసారి మనం ఆయన నమ్మి మోసపోయినది రెండు వేల పద్నాలుగులో సీనియర్టీ కావుండే ఉన్నటువంటి ముఖ్యమంత్రి అయితే అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతానని కేవలం ఆయన వారి సొంత సామాజిక వర్గానికి వారు నిర్మించుకుంటున్నటువంటి రాజధానికి తప్ప వేరే దానికి ఏమో ప్రయారిటీ ఇవ్వరు ఇప్పుడు జరుగుతున్నటువంటి జగనన్న కాలనీలు అన్ని మొత్తం నిలిచిపోతాయి సంక్షేమ పథకాలు అన్ని నిలిచిపోతాయి కేవలం ఆయన ఇంటెన్షన్ మాత్రం ఒక రాజధాని నిర్మాణము వాళ్ళ కులా తప్ప ఇతర కులాలకి ఇతర మతాలకు కానీ ఏవుల పట్ల గౌరవం లేదు ఇసుమంత అయినా కూడా పేద వర్గాలైనటువంటి వాళ్ళైతే అస్సలకి లేదు కనుక మనం కూడా బీసీ వర్గాలం కాబట్టి మనం గుర్తించి మనకి గౌరవ మర్యాదని అసలు తిరుపతి దేవస్థానము తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి టిటిడి బోర్డు మెంబర్ అంటే ఆశామాషియ్యే విషయం కాదు అందరికీ తెలిసే ఉంటుంది ఏదో పెద్ద కార్పొరేట్ వ్యవస్థలు అడుగుతున్నటువంటి వారు హెలికాప్టర్ లో దిగే వాళ్ళకి మాత్రమే పాలక మండలంలో అవకాశం కల్పించింది గత ప్రభుత్వంలో ఫస్ట్ టైం ఒక సామాన్య కులానికి న్యాయబ్రాహ్మణ కులానికి చెందినటువంటి ఒక టిడి బోర్డు మెంబర్ కూడా ఇచ్చారంటే ఇంతకంటే మనకి అంత గౌరవాన్ని ఇంకా ఎవరు ఎవరు ఇవ్వలేరు కూడా ఎందుకంటే సామాజిక న్యాయం సమసమాజ స్థాపన రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ గారు రచించారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారి దాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనమందరూ అండగా ఉండి రాబోయే దినాలలో వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఇరవై ఐదు ఇరవై ఐదు ఎంపీల్లో నాయ నాయబ్రాలు తప్పకుండా భాగస్వామ్యం కల్పించి మనం ఓటు వేయడమే కాకుండా మన సెలూన్ షాపులకు వచ్చే వాళ్ళందరికీ కూడా అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వారు అన్ని పార్టీల వారు అన్ని రంగాల వారు మన దగ్గరకు వస్తారు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ మన దగ్గర స్పెండ్ చేస్తారు కాబట్టి మనం జరుగుతున్నటువంటి మేల్ని వివరించి మనమే ఓట్లు వేయడమే కాకుండా వేయించి కూడా కఖిల్ల మెజార్టీతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నాయబ్రాలు వైఎస్ఆర్ సిపికి అండగానే వెళ్ళాలని తల్లిపల్లి మాటలు చెప్పేసి మనవల్ని మోసగిచ్చేటువంటి తెలుగుదేశం పార్టీని నమ్మవద్దని చెప్పనేసేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం